ఇంటి పక్కోళ్ళతోనో ఎదిరింటోళ్లతోనో పంచాదులైతుంటాయి. అటోళ్ళు ఇటోళ్ళు మాట మాట అనుకుంటారు. ఆయంత బీపీ పెరిగిందంటే తన్నుకునే కాడికి పోతుంది. ఊర్లో పెద్ద మనుషుల నడుమ పంచాది పెట్టి ఎవరిది తప్పుంటే వాళ్ళతో తప్పనిపిస్తారు. దెబ్బలు తాకినోళ్లకు దండగలు కట్టిస్తారు సుత. కానీ కొందరు ఆడికే ఊకోరుల్లో సీదా స్టేషన్కే ఉరుకుతారు. ఇగో గిట్లా.
అవ్వ చేతులున్నది కోడే. మా సాధకం కోడి కాళ్ళు ఇరగ్గొట్టిండ్రని నల్గొండ జిల్లా నకిరేకల్ పోలీస్ స్టేషన్ కచ్చింది సీదా. అది సుత రాత్రిపూట అటీటు షికారు చేసుకుంటా ఇంటి పక్కోళ్ళ దొడ్లకు పోయిందట కోడి. బర్లకేసిన గడ్డిని గెలికినందుకు గింత పనిచేసిండ్రట.
బయట గడ్డి వేస్తే గడ్డిగా ఉంటుంది. ఆ అవసరం కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఊరన్నాక కోళ్ళుంటాయి, కొంకనక్కలుంటాయి, దానికే కొడతారా? అంతలా నష్టం చేస్తే దండగా తీసుకోవాలి అనేది అవ్వ మాట.
పసలన్న చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
కోడిని కొట్టిండ్రని స్టేషన్ కచ్చుడేందని నవ్వబట్టిండ్రు వాడున్నోళ్ళు.
నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు, మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
మరి ఇప్పుడు ఎంత దండగా కట్టియాలని అడిగితే,
దండు వద్దే వద్దు, దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ తెరువు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దండగెందుకు నాకు దండగా దలగవాడ.
సరే రేపు మీ ఊరికొచ్చి మాట్లాడతాం తీ అని బుద్రికిస్తే గప్పుడెళ్ళిపోయింది. ఎహే కోసుక తినే కోడి కోసం పోలీస్ స్టేషన్కి రావాలనా అనిపిస్తుండొచ్చు మనకు. కానీ అవ్వ ఎంత పాయిరంగా జాత్తుందో, ఏ పండుగ గోద్దామనుకుందో చూస్తుర్రు కదా. మీ జాగగ్గిన పక్కింటోళ్ళ కోళ్ళొస్తే నీ నూకలో ఎయ్యుర్రు గాని కొట్టకుర్రే అన్నలు. అవ్వ చూపించిన తొవ్వల ఆళ్ళు సుత ఆయింత పోలీస్ స్టేషన్కి పోగల మరి.